Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో దళిత క్రైస్తవ మహాసభ అధ్యక్షులు కలివెల ఎలీషా కుమార్ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం దళిత ఎస్సీ ఎస్టీలకు ఎంతో సహాయ సహకారాలు అందించిందని, ప్రస్తుతం జరగనున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి కాదని ప్రతిపక్షాలకు ఓట్లేసి మా ఉరి మేం వేసుకోవాలంటూ ప్రశ్నించారు. నిన్న టీడీపీ రాష్ట్ర S C S T committee chairman Kaki Srinivasulu టీడీపీకే మా మద్దతు అని మాట్లాడడం చాలా బాధాకరమని, దళితులకు ఏదైనా న్యాయం జరిగిందంటే అది ఒక వైసీపీ ప్రభుత్వంలోనేనని కొంచెం ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదంటే ఈ ప్రభుత్వం మాదిగలకి ఏం చేయలేదంటారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు దేశ చరిత్రలో ప్రతి ఇంటికి లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిన చరిత్ర వైసీపీ ప్రభుత్వానికి. ప్రతి ఇంటికి తెలుగుదేశం ప్రభుత్వంలో మహా అంటే ఒక పంచాయతీ మొత్తం చూసిన నలుగురు ఐదుగురికి మాత్రమే మేలు జరిగేది. ఈరోజు తొంభై తొమ్మిది మందికి మేలు జరుగుతుంది. ప్రతి గ్రామంలో పార్టీలు కాకుండా ఏది కాకుండా ఎవరిని అడిగినా కూడా మాకు డబ్బులు వేశారు. నిజమే, ఇది ఆయన డబ్బు ఆయన డబ్బు ప్రజల డబ్బే. మరి ముందు వాళ్ళు ప్రజల డబ్బులు ప్రజలకు ఇవ్వాలి కదా. ఈరోజు ఆయన ప్రజల డబ్బును మధ్యవర్తులు లేకుండా మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా బీజేపీ దాని మిత్రపక్షమైన టీడీపీ జనసేనకు ఓటు వేసి మా ఉచ్చు మేము వేసుకోవాలా, మా ఉరి మేము వేసుకోవాలా, మా గోతిని మేము తవ్వుకోవాలా? వాళ్ళు వచ్చి రాజ్యాంగాన్ని మారిస్తే మా హక్కులు, ప్రాథమిక హక్కులు ఏం కావాలి? ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల యొక్క హక్కులు ఏం కావాలి? ఈ దేశంలో అభివృద్ధి కోసం అందరికీ సమానంగా తీసుకురావాలన్న రిజర్వేషన్ ఫలాలు ఏం కావాలి? ముస్లింల్లో ఎంత పేదవారు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చిన నాలుగు పర్సెంట్ కూడా తీసేసే పరిస్థితి వస్తూ ఉంది. అసలు ముస్లింలు ఈ దేశానికి ఎంతో ఎకానమీ అందిస్తూ ఉన్నారు. దేశ విదేశాల్లో సంపాదించుకొని ఈ దేశానికి ట్యాక్స్ కట్టి ఎన్నో రకాలైన సేవలు కూడా అందిస్తున్నారు. వాళ్ళని అమాయక హిందువులను రెచ్చగొట్టి హిందువులు ముస్లింలు క్రైస్తవులు కలిసిమెలిసి ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు. కానీ మతోన్మాదులతోనే ఈ దేశానికి ప్రమాదం.
ఏ రోజు కూడా స్వాతంత్రం కోసమో దేశం కోసమో పోరాటం కానీ త్యాగాలు చేయని ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఈరోజు దేశభక్తులుగా బయలుదేరారు. అది నమ్మే పరిస్థితులు ఇంకా ప్రజలు ఉన్నారా? పొరపాటున కూడా లేరు. ఈ రాష్ట్రానికి రావాల్సిన, దక్షిణాది రాష్ట్రాలకు రావాల్సిన నిధులను ఇవ్వకుండా ఉత్తరాది రాష్ట్రాలకు ఇచ్చి అక్కడ అభివృద్ధిని చూపించుకుంటూ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునే స్థితిలో ఉన్నారే తప్ప ఇక్కడ టీడీపీ కానీ జనసేన కానీ ఎవరితో చేయి కట్టినా ముగ్గురిని తీసి బంగాళాఖాతంలో పడేస్తామే తప్ప.